హాయ్ అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. సో ఈరోజు అయితే మేము మా ఫ్రె మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వచ్చాము. వాళ్ళ ఇంట్లో అయితే చాలా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి, పాదులు కూడా ఉన్నాయి. మీకు చూపిద్దామని నేనైతే ఇవాళ తీసుకొచ్చాను వాళ్ళ ఇంటికి. సో మీరు వచ్చేయండి, చూసేయండి నాతో కలిసి ఎన్ని మొక్కలు ఉన్నాయంటే చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు ఉన్నాయి. నాతో రండి, చూడండి.
మేము ఇప్పుడు వచ్చిన ప్లేస్ అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళైతే బెంగాలీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో చాలా రకాల రకాల మొక్కలైతే ఉన్నాయి, మీరు చూడండి.
సో ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే మొదలెడదాము. ఇది
స్టార్టింగ్ అయితే బంతి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా వచ్చాయో. అండ్ పువ్వులు కూడా చాలా బాగున్నాయండి. అండ్ తర్వాత ఇటువైపు ఇటువైపు ఇంకా అటువైపు అయితే తులసి మొక్కలు అటు ఉన్నాయండి. అండ్ పువ్వుల మొక్కలు అటు వేశారు సైడ్ సైడ్లు అంట, చాలా బాగున్నాయండి.
ఈ చెట్టు, ఈ మొక్క పారిజాతం మొక్క అంట. ఇది మంచి సువాసన వస్తాయి వీటి పువ్వులు. వీటి పువ్వులేమో రాత్రి టైంలోనే వస్తాయి, మార్నింగ్ అయినప్పటికీ వాడిపోతాయి అంట వీటి పువ్వులు. నాకు నేనైతే ఈ మొక్కను ఈరోజే చూసాను. ఇవి ఈ ఆకులు లెమన్ గ్రాస్ ఆకులు. ఇవి నిమ్మకాయ ఫ్లేవర్ వస్తుంది ఈ ఆకులు. ఇలా పీల్చి స్మెల్ అయితే నిజంగా చాలా బాగుంది, లెమన్ ఫ్లేవర్ వస్తుంది. ఇవి చాయ్లోని బ్లాక్ టీలో వేసుకొని తాగొచ్చు, చాలా బాగున్నది స్మెల్ అయితే. ఇదైతే కొబ్బరి చెట్టు అండి, ఇప్పుడే వేసినట్లున్నారు, చాలా చిన్నగా ఉంది కొబ్బరి చెట్టు. అండ్ ఇదైతే ఉసిరి మొక్క అండి, చూడండి ఉసిరి చెట్టు. ఇది కూడా చాలా చిన్నగా ఉందండి, పెద్ద అయినప్పుడు చాలా టైం పడుతుంది ఉసిరి చెట్టు.
ఇంకా అదే.
అండ్ తర్వాత ఇక్కడ కూడా తులసి మొక్కలు అవి ఉన్నాయి. నెక్స్ట్ ఇది నిమ్మ చెట్టు అండి, నిమ్మకాయ చెట్టు. నాకు చాలా ఇష్టం వీటి ఆకుల ఫ్లేవర్ అయితే చాలా ఇష్టము, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
హ్మ్.
ఇది బిర్యానీలో వేస్తాం కదా, బిర్యానీ ఆకు, ఆకు ఇది.
బి బిర్యానీ ఆకు. హ్మ్. హ్మ్. ఇంకా.
సో ఇటువైపు దొండపాదు ఉన్నది చూడండి, దొండకాయలు అయితే కాసు ఉన్నాయి చూడండి, దొండపాదు ఇది. ఇదంతా దొండపాదేనండి. అండ్ తర్వాత ఇదైతే బేజికార్లు, లోబియా అంటారు, లోబియా పాదు ఇదంతా, లోబియాలు కాస్తాయి దీనికి. అండ్ తర్వాత ఈ మిరపకాయ మొక్క వచ్చేసి బాంబే మిర్చి చెట్టు అంట ఇది. చూడండి ఈ మిరపకాయలు ఎంత ఘాటు ఉన్నాయి, కొంచెం దగ్గర కెమెరా కొంచెం, ఇవి చాలా ఘాటు ఉంటాయి. అండ్ ఇంకా కిందన కూడా చాలా ఉన్నాయి చూడండి. ఈ మిరపకాయ పర్పుల్ కలర్ లో ఉన్నది చూడండి, పర్పుల్ కలర్ ఈ మిరపకాయ. అండ్ తర్వాత
ఆ పపాయ మొక్కలు చూడు సోజీ,
చూడండి చూడండి పపాయ మొక్కలు, పళ్ళు కూడా ఉన్నాయి వాటికి.
పపాయ చెట్లు కదా.
పపాయ చెట్టుకి పళ్ళు చూస్తున్నారా?
ఉమ్. ఉమ్.
పపాయ పళ్ళు.
ఉమ్.
అండ్ తర్వాత చూడండి దొండకాయలు ఎంత బాగున్నాయో. ఇవి అయితే అంటి మొక్కలు.
కూడా వచ్చింది సోజీ, అది ఇక్కడ చూడు, అల్లగా అక్కడ చూడు బయటని.
ఎక్కడ అక్కడ కదా.
ఉమ్. అరటి చెట్టు ఇది, అరటి అరటి అరటిగల అనమాట కాయలు.
మొక్క ప్యాషన్ ఫ్రూట్ మొక్క. I think ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క మీరైతే ఎప్పుడు చూసుండ్రు, తిని కూడా ఉండరు. మేము కూడా చాలా వీడియోస్లో చూసాము. చూసి ఇక్కడ ఒక మాకైతే కనిపించింది. ఇది పండు కూడా ఉన్నది, చాలా కిందకున్నది. ఇది ఇదంతా ప్యాషన్ ఫ్రూట్ పాదు ఇదంతా.
ఉమ్.
ఇంకో మొక్క అయితే దొరికింది, సోంపు మొక్క. చూడండి సోంపు గింజలు. ఈ గింజల్ని ఇలా తెంపి వీటిని ఏంటంటే ఎండబెడతారు. సోంపు ఫ్లేవర్ ఉన్నది. మీకు నా గార్డెన్ వీడియో నచ్చిందా? అయితే లేట్ చేయకుండా వెంటనే ఈ అండమాన్ అమ్మాయి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.